నమ్మకం ఉన్నవారు మాత్రమే ఈ వీడియో చూడండి. ఈ మూడు పదాలు నా జీవితాన్ని మార్చాయి. మీరు మార్చుకోవచ్చు వీటిని పదే పదే పలకడం ద్వారా. ఈ కాలంలో మనిషికి కావాల్సిన అతి ముఖ్యమైన ఆయుధం డబ్బు. డబ్బుంటే అన్ని సమస్యలు తీరిపోతాయి. డబ్బు సంపాదించాలి అనుకునేవారు అనవసరమైన ఆలోచనలు విడిచిపెట్టి ఇతరుల గురించి నెగిటివ్గా ఆలోచించడం మాని మనకు అవసరమైన డబ్బు గురించిన ఆలోచనలే నిత్యము చేయాలి. ఆ మూడు ముఖ్యమైన పదాలు డబ్బు, సంపద, ఐశ్వర్యం. ఈ మూడు పదాలను మనం ఎప్పుడైనా ఎక్కడైనా మనసులో అనుకోవచ్చు. ఎవ్వరూ లేని సమయంలో గట్టిగా బిగ్గరగా చెప్పండి. ఎత్తైన ప్రదేశాలకు, ఖాళీ ప్రదేశాలకు వెళ్ళి మరీ గట్టిగా బిగ్గరగా చెప్పండి. ఈ విధంగా చెప్పడం వలన మన సబ్కాన్షియస్ మైండ్ యాక్టివ్ అయ్యి వాటిని తప్పకుండా మన దగ్గరకు తెస్తుంది. అవి అవకాశాల రూపంలో ఏదో ఒక రూపంలో తెచ్చి తీరుతుంది. వీటిని మనం పలుకుతున్నప్పుడు ప్రేమతో, సంతోషంతో, ఇష్టంతో పలకాలి. అలా ప్రొద్దున లేచిన వెంటనే మరియు రాత్రి పడుకునే ముందు వీటిని ఉచ్చరించాలి, పలకాలి. నేను ఇప్పటికీ ఈ పదాలను ఉచ్చరిస్తూ సమృద్ధిగా ఉన్నాను. మీరును సమృద్ధిగా ఉండాలని ఆశిస్తున్నాను.